ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఏడు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు Kumbha rasi వారికి క్రయ విక్రయాల్లో లాభాలు, ముఖ్యంగా వాహనాలు, గృహాలు, యంత్ర పరికరాలు, భూముల కొనుగోలుకు మంచి సమయం. బంగారంపై పెట్టుబడులు, ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ, విందు వినోద సౌఖ్యం ఉంటాయి. ఆహార నియమాలు, వ్యాయామం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. వివాహాది శుభకార్యాలు, సంతాన ప్రాప్తి, విదేశీయాన యోగ్యత, విదేశాల్లో ఉద్యోగ ప్రాప్తి, గృహ నిర్మాణ యోగ్యతలు కనబడుతున్నాయి. అప్పులు తీర్చడానికి బ్రహ్మాండంగా ప్రయత్నిస్తారు. ఆర్థికంగా బలపడతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరుతాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. మొండి బకాయిలు వసూలవుతాయి. కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు పరిష్కారమవుతాయి. నూతన ఆభరణ యోగ్యతతో పాటు ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కనబడుతుంది. కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, ప్రేమాభిమానాలు పెరుగుతాయి. విద్యార్థులు చదువు పట్ల ఆసక్తి చూపి కొత్త విషయాలు బాగా అర్థం చేసుకుంటారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇంజనీరింగ్ వంటి కోర్సుల్లో రాణిస్తారు. ఉద్యోగులకి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ ప్రాప్తి, అభివృద్ధి కనపడుతుంది. స్త్రీలకు భర్తతో అనుకూలత ఉంటుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మణిద్వీప వర్ణన పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.